అందరికీ very good morning, very good day. ఎందుకంటే ఈరోజు నిజంగా ఒక శుభపరిణామం అని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ పెద్ద సంస్థ, విదేశీ సంస్థ 87,250 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతా ఉంది. నిజంగా అది మనకి దాని ప్రభావం అనేది భవిష్యత్తు కనిపించబోద్ది. అంటే ఉదయం లేచినప్పటి నుంచి ప్రతి వ్యక్తి మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ Google చర్చించకుండా ఎవరు ఉండలేరు అనమాట. ఏది కావాలన్నా ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఏది కావాలన్నా Google ఆశ్రయిస్తారనమాట. అలాంటి Google సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో రేపు రాబోతుందంటే అది ఎంత పెద్ద అచీవ్మెంటో ఒకసారి మాటల్లో చెప్పలేము. ఇది ఆంధ్ర రాష్ట్రానికి చారిత్రాత్మక ఇన్వెస్ట్మెంట్ అని మనం చెప్పాలి. ఈరోజు ఢిల్లీలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ సుమారు 87,250 కోట్ల రూపాయలు, అంటే 10 US billion డాలర్లు పెట్టుబడితోటి 1 హైపర్ స్కేల్ డేటా సెంటర్ అనమాట, ఏఐ హబ్ ప్రాజెక్ట్ని విశాఖపట్నంలో స్థాపించడానికి సిద్ధమైంది Google సంస్థ. ఇది వినడానికి ఎంత వినసొంపుగా ఉంటుందో, రేపు Google సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో వేదిక అవ్వబోతుందంటే, ఏ డేటా సెంటర్ ఇక్కడ ఉండబోతుందంటే అసలు నిజంగా అది ఎంత పెద్ద అచీవ్మెంట్ అనేది దాన్ని ప్రాక్టికల్గా అనిపించే వాళ్ళు మాత్రం తెలుస్తుంది అనమాట. ప్రతి చిన్న పిల్లాడి దగ్గర నుంచి ఈరోజు పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఈరోజు Google మాట్లాడుకోకుండా ఉండలేరు. అలాంటి పెద్ద సంస్థ మనకి రావడం అనేది ఏఐసిటీ విశాఖ పేరుతోటి ఈ ప్రాజెక్టు విశాఖ విదేశీ అంతర్జాతీయ టెక్ మ్యాప్లో ముందుగా నిలబడి క్లౌడ్ అలాగే AI data delivery, edge computer వంటి రంగాలకు సరిపడా ప్రతిస్పందిస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందిస్తూ పోతా ఉంది. ప్రాజెక్ట్ కార్యాచరణ, నిర్వహణ, ఆపరేషన్లకు అనేక వర్గాల్లో 1.8 లక్షలు అంటే ఉద్యోగాలు దాదాపు 1,80,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకి ఉద్యోగాల కల్పన జరగబోతా ఉంది ఈ Google సెంటర్ రేపు మనకి వస్తే. నిజంగా అది చిన్న విషయం కాదు. 2028 నుంచి 2032 మధ్యకాలంలో ఈ ప్రాజెక్టు రాష్ట్రంలో GSDPలో ఒకటే సంవత్సరానికి 10,518 కోట్ల అదనపు విలువ జోడించబోతుందని అంచనా అన్నమాట. చూడండి, దాదాపు ఈ Google క్లౌడ్ ఆధారిత ఒప్పందం ప్రభావాలకు సంబంధించి మరో 9,553 కోట్ల మేర వృద్ధి చెందుతుందని అంచనా వేస్తా ఉన్నారు. అంతర్జాతీయ పెట్టుబడులు ఆకర్షించబోతా ఉన్నాయి. ఈ బ్రాండింగ్ చూపి Google స్థాయి సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటే ఆ క్రెడిబిలిటీ ఎంత మనం చెప్పుకోవచ్చో ఊహించుకోండి ఒకసారి. Google సంస్థ ఆంధ్రప్రదేశ్, Google సంస్థ అనేది అమెరికా సంస్థ, అది మన ఆంధ్రప్రదేశ్కి తలమానికంగా అవుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. శ్రీ లావణ్య పికిల్స్ హాయ్ అండి. ఇది గుంటూరు అండి. ఈ Google సంస్థ మనకు వస్తే ప్రత్యక్షంగానో పరోక్షంగానో విపరీతమైన పెట్టుబడులు మనకు వస్తాయి. ఆ పరిశ్రమలు, అన్ని పరిశ్రమలు మనకి చేరువవుతాయి. నిజంగా చాలా చాలా వండర్ఫుల్ ఇష్యూ అనమాట అది. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you, thank you very much. Good morning brother. ఇది గుంటూరు అండి. మలపంతి మోహన్ గారు హాయ్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీలో అతిపెద్ద అచీవ్మెంట్కి వేదిక కాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలాగే Google మధ్య అతిపెద్ద ఒప్పందం కుదిరిపోతా ఉంది. మా టీవీ కరిమల గారు గుడ్ మార్నింగ్ అండి.
ఈరోజు మనం ఉదయం లేచిన తర్వాత ఫస్ట్ మనం చేస్తున్న పని ఏంటంటే మొబైల్. మొబైల్ లేకుండా, మొబైల్లో చేతిలో లేకుండా అసలు మనం ఏ పని చేయము. ఇవన్నీ చేస్తున్నామంటే Google పుణ్యమే. Google లో మనం ఏది కావాలన్నా Google లోనే సెర్చ్ చేస్తాం అనమాట. అలాంటి Google సంస్థ మన ఏపీ వేదిక అయితే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. మ్యారేజ్ బ్యూరో శ్రీను, హాయ్ అండి. ఒకసారి ఊహించండి ఎంత అద్భుతమో. Google సంస్థ మనకి ఇప్పుడు ఏ ఆధారిత కార్యక్రమాలు ఏది చేసినా కూడా ఏఐ మీద మనం డిపెండ్ అవుతా ఉన్నాం. అలాంటి ఏఐ సంస్థ మన ఏపీకి వేదిక కాబోతుందంటే నిజంగా ఈ Google సంస్థ వస్తే మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నడుస్తున్న దశలో దాదాపు 1,80,000 మంది ఉద్యోగాలకు వేదిక కాబోతుంది త్వరలో. డేటా సెంటర్ నిర్మాణము, ఆపరేషన్స్, సెక్యూరిటీ, ఫెసిలిటేషన్ మేనేజ్మెంట్, అలాగే power cooling, network ops, fibre routing, logistics వంటి విభాగాల్లో దీర్ఘకాలిక జాబ్స్ వస్తాయన్నమాట. చూడండి ఒకసారి, మనం ఇప్పటి వరకు IT జాబ్స్కి ఎక్కడికైనా వెళ్ళాలంటే పరిగెత్తుకుంటూ బెంగళూరు వెళ్తున్నాం, హైదరాబాద్, ఎక్కువగా బెంగళూరు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అటు సైడ్ నుంచి అందరూ కూడా మన ఏపీకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నమాట రేపు ఈ వస్తే. ప్రధానంగా డేటా సెంటర్ నిర్మాణం అంటే మన సిగ్నల్స్ ఎంత అద్భుతంగా ఉంటాయో, మన నెట్వర్క్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించండి. Operations, security, facilitation management, power cooling, network ops, fibre routing, logistic వంటి అనేక యాప్లు. అంటే ఈరోజు మనకి సిగ్నల్ వ్యవస్థ చాలా వీక్గా ఉంది. రేపు ఈ Google సంస్థ ఇక్కడ స్టార్ట్ అయితే మన సిగ్నల్స్ బ్రౌజింగ్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో ఒకసారి ఊహించండి. అలాగే సైబర్ సెక్యూరిటీ వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకి మాటల్లో కాదు, ప్రాక్టికల్గా అనుభవిస్తే తెలుస్తుంది. రేపు 2028 2032 మధ్య కాలంలో జిఎస్డిపి ఏటా 10,000 కోట్లకు పైగా అదనపు విలువ కల్పించబోతా ఉందన్నమాట. దీనివల్ల ఇది స్థానిక సేవలు, రియల్ ఎస్టేట్, ట్రాన్స్పోర్టు, హాస్పిటాలిటీ వంటి రంగాలను చాలా అద్భుతంగా ప్రోత్సహించబోతుందట.
ఈరోజు ఎంఓఏ మీద సంతకాలు చేయడానికి ఢిల్లీ మాన్సింగ్ హోటల్ వేదికగా ఉదయం 10 గంటలకి ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నట్టు అధికారికంగా చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని రిస్కులు కూడా దీంట్లో ఉన్నాయట. రిస్కులు కూడా ఒకసారి మనం మాట్లాడదాం. సత్యనారాయణ గారు హాయ్ అండి. ఎస్, 100% అండి. Google సంస్థలు అంటే పెద్ద సంస్థలు వస్తే మనకి అన్ని ఉద్యోగాలకు మనకి వేదిక అనమాట. వెంకటరమణ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఉప్పరం మళ్ళీ హాయ్ అండి, ఫైన్ సార్, మీరు ఎలా ఉన్నారు? Google సంస్థ అంటే ఈరోజు చెప్పాం కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు ప్రతి ఒక్కరు Google, మన మొబైల్ పట్టుకుంటే గూగులే. ఆ Google మనం అలాంటి సంస్థ మనకు వస్తుందంటే అంతకంటే అద్భుతమైన అవకాశం ఏముంటుంది చెప్పండి. అలాంటి సంస్థలను మనం ప్రోత్సహించాలి. మన ఏపీ వేదిక కాబోతున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషమైన విషయం అనమాట. అయితే దీంట్లో కొన్ని కీలక రిస్కులు ఉన్నాయని అవి కూడా చెప్తా ఉన్నారు. ఈ పవర్ గ్రిడ్ సంబంధించి నిరంతర విద్యుత్ 24x7 green farming power transmission uploads, ఇవి సమయానికి ఎప్పుడు అంటే పవర్కి ఎలాంటి లోటు లేకుండా ఉండాలన్నమాట. ఇది వెంకటరమణ గారు, బయట ఈరోజు కొంచెం క్లైమేట్ డిస్టర్బెన్స్ ఉన్నాయండి. మోటార్ వేస్తున్నారు, పెద్ద విపరీతమైన శబ్దాలు వస్తూ ఉన్నాయి. కానీ ఈ Google సంస్థ ఇప్పుడు 10 గంటలకి ఒప్పందం కుదరబోతుంది కాబట్టి నాలుగు మంచి విషయాలు మనం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో లైవ్లోకి రావడం జరిగింది. ఎలా ఉన్నారు సార్? మీ అభిప్రాయాలు చెప్పండి. Google సంస్థ వస్తే మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉండబోతున్నాయి?
అయితే ఈ డేటా సెంటర్ పెట్టాలంటే అందరి పబ్లిక్ సహకారం చాలా అవసరం. పబ్లిక్ సహకారం లేకుండా ముందుకెళ్ళడం చాలా కష్టం అన్నమాట. దీనికి తగిన మంచి భూమి కావాలి. ఆ భూమితో పాటు నిరంతరం విద్యుత్ కొరత లేకుండా కంటిన్యూగా 24/7 విద్యుత్ కొరత లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాంకేతికపరమైన కొన్ని వాటిని మనం ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. ఎస్, అవునండి, 100% మనం ఏదైనా ఆచరణలోకి వస్తేనే కదా తెలుస్తుంది. ఈ Google సంస్థ వల్ల 1,80,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయండి. ఈ సంస్థ వచ్చిందంటే మనకి మన నెట్వర్కింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి చూడొచ్చు. ఈరోజు నెట్వర్క్ ప్రాబ్లమ్స్తో మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. నెట్వర్క్ని సెటరేట్ చేసుకోవాలన్నా, సైబర్ సెక్యూరిటీ కావాలన్నా Google సంస్థే కదా. సైబర్ సెక్యూరిటీ ఇప్పుడు మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ఉదయం నుంచి హ్యాకర్స్ మనం పొద్దున్న లేస్తే ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నాం చూడండి. రూపాయి రూపాయి దాచిపెట్టి మన బ్యాంకుల్లో డబ్బులు దాచుకుంటే అలాంటి డబ్బును తస్కరించే హ్యాకర్స్, సైబర్ నేరగాళ్ళు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు అనమాట. ఆ సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో నేర చరిత్ర కూడా అంత ఫాస్ట్గానే పెరుగుతూ ఉంది. ఆ నేరాలను అరికట్టాలంటే సరైన నెట్వర్క్ మనకు అవసరం. అలాంటి నెట్వర్క్ మనకి ఈరోజు Google రూపంలో మనకు రాబోతా ఉంది. పూర్తి స్థాయి మనకి సెక్యూరిటీ, భద్రత కల్పిస్తుంది అన్నమాట. సైబర్ పరంగా మనకి ఏఐ సెంటర్ మనకి ఇచ్చే డేటా అంత అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఏపీ వైపు చూసే విధంగా ఉంటుంది ఆ నెట్వర్క్ అనేది. అప్పుడు మనకి ఇప్పుడు ఈ విద్యుత్ కోతలు కూడా ఉండవు. ఇప్పుడు మనం అప్పుడప్పుడు విద్యుత్ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. రేపు Google సంస్థ ఇక్కడికి వచ్చిందంటే విద్యుత్ కట్ చేయడానికి అవకాశం లేదు. మస్ట్ అండ్ షుడ్గా 24/7 పవర్ కంపల్సరీ ఉండాలి. ప్రభుత్వం ఎన్ని కష్టాలైనా నష్టాలైనా ఓర్చి 24/7 పవర్ సప్లై చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఆచరణ, అనుసరణ, పరిశీలనతో పాటు ఆశయం బలంగా ఉండాలి. పాలకులే కాదు, ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచించాలండి. కొన్ని సంస్థలు మనకు వస్తున్నప్పుడు, వచ్చేటప్పుడు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలని ధీటుగా ఎదుర్కొని ఒక మంచి పనికి, మంచి పని స్టార్ట్ అయ్యేటప్పుడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి. సో వాటిని ధీటుగా ఎదుర్కొనే సంకల్ప బలం మనం ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతాయి.
రెడ్డి కిషోర్ గారు హాయ్ అండి. ఎస్ 100% అండి, 100%. ప్రధానంగా మనకి ఈజీగా తెలిసే విషయాలు ఏంటంటే ఈ Google సెంటర్ మనకి ఏఐ సెంటర్ వస్తే దాదాపు 1,00,000 పైగా ఉద్యోగాలు వస్తాయి. మన డేటాకి పూర్తి భద్రత కలుగుతుంది. మన పిల్లలు అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్లకుండా మనం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగాలు కల్పించుకునే అవకాశం వస్తుంది. ప్రత్యక్షంగా కొన్ని ఉద్యోగాలు అయితే పరోక్షంగా చాలా అవకాశాలు వచ్చే అవకాశం, ఉపాధి అవకాశాలు చాలా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. వెంకటరమణ రాపక జగదీష్ గారు హాయ్ అండి. Google ఈ సంస్థ వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ టెక్ పెట్టుబడులకు సురక్షితమైన వేదిక. ఎనీహౌ మరికొద్ది నిమిషాలంటే 10 గంటలకి 8, 9, 9, 8:52 నిమిషాలు 10 గంటలకి లైవ్ వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయాలి, అభినందించండి, శుభాకాంక్షలు తెలియజేయండి. అతిపెద్ద Google సంస్థ మన ఏపీకి రాబోతున్నందుకు, విదేశీ సంస్థ, అది తలలో నాలుగుగా ఉన్న సంస్థ, 24/7 మనం Google ని చెక్ చేస్తున్న సంస్థ. అలాంటి సంస్థకు ఎంఓఏ కుదుర్చుకుంటున్నందుకు అందరికీ, మన పాలకులకి అభినందనలు తెలపండి. ప్రజలు కూడా సంతోషంగా ఈ వేడుక జరుపుకునే కార్యక్రమాలు చేద్దాం. పోతే వాతావరణ పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా సివియర్గా ఉండబోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ మార్పులు కొంచెం సివియర్గా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో వాతావరణ శాఖ తెలిపిన ప్రకారం బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రస్తుతం ఆంధ్ర సముద్ర తీరానికి ఆనుకుని కొనసాగుతుంది. ఇది ఆవర్తనం వల్ల గాలిలో తేమ శాతం గణనీయంగా పెరిగి వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం తూర్పు ఆంధ్ర తీరానికి సమీపంగా తక్కువ ఒత్తిడి ప్రభావంతో దీని కారణంగా రాబోయే 24 గంటల్లో కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఐఎండి ప్రధానంగా ఏం చెప్తుందంటే రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా వ్యవసాయ పనులు ఇలాంటి ఉన్న వాళ్ళు ఈరోజు విరమించుకోవడం మంచిదని చెప్తున్నారు. రహదారి ప్రయాణము, చేపల వేట ఇలాంటివన్నీ పూర్తిగా అప్రమత్తంగా ఉండండి. వర్షాలు కురిసే సమయంలో చెట్ల కింద నిలబడకండి. మెటల్ వస్తువులు అంటే మొబైల్, బైక్ హ్యాండిల్స్, అలాగే కట్టెల పైన ఇనుము వస్తువులు వాటిని కొంచెం అలర్ట్గా వాడుకోండి అని చెప్తా ఉంది. విశాఖ, కాకినాడ, ఒంగోలు, మచిలీపట్నం సమీప సముద్ర తీరంలో మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని వాతావరణ శాఖ సూచిస్తుంది. తీర ప్రాంతాల్లో వర్షాలు పడే సమయంలో సముద్రం అలలు ఎత్తుగా ఎగిసిపడే అవకాశం ఉంటుంది. బట్ చాలా జాగ్రత్తగా మానిటర్ చేసుకోమని చెప్తా ఉందన్నమాట. ఐఎండి ఏం చెప్తుందంటే పిడుగుల సమయంలో చెట్ల కింద నిలబడవద్దు, ఇంట్లో ఉండే ఎలక్ట్రానిక్ ఉపకరణాలకు దూరంగా ఉంచండి, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళవద్దు, వర్షం పడుతున్న సమయంలో నెమ్మదిగా వాహనాలు నడపండి, రైతులు పంటల పొలాల్లో నీటి ప్రవాహాన్ని సక్రమంగా తీసుకోండి. ఓవరాల్ గా ఈ వాతావరణ మార్పు మాన్సూన్ ముగింపు సూచన ఏంటంటే కొత్త వర్షాకాలం ఆరంభానికి సంకేతం. ప్రజలు అప్రమత్తంగా ఉండి అధికారుల సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ తదనుగుణంగా ముందుకు సాగండి. ఎప్పుడు ఎలాంటి ఉపద్రవం సంభవిస్తుందో తెలియదు. వర్షాకాలంలో ఉన్నటువంటి ఈ నేల చట్టాలు ఇలాంటి వాటికి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణికులు వేగంగా ప్రయాణించకుండా అలర్ట్గా ఉంటూ ముందుకెళ్ళండి అని చెప్పి చెప్తా ఉంది ఐఎండి. సో ప్రతి గంట గంటకి మనకి ఐఎండి మెసేజ్లు ఇస్తూ ఉంటుంది. ఆ మెసేజ్లకు అనుగుణంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇంతకుముందు మనకు అవన్నీ లేవు. ఇప్పుడు ఐఎండి వచ్చిన తర్వాత సివియర్ పరిస్థితులు ఎప్పటికప్పుడు మనం అప్రమత్తం చేస్తుంది కాబట్టి ఆ మెసేజ్లకు అనుగుణంగా మనం ముందుకెళ్ళడం చాలా మంచిది. ఎనీహో అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 10 గంటలకి Google సంస్థతో ఒప్పందం కుదరబోతా ఉంది. 87,280 కోట్ల పెట్టుబడులు మన ఏపీకి రాబోతా ఉన్నాయి. దానికి సంబంధించి దాదాపు 1,80,000 మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉద్యోగ కల్పన జరగబోతా ఉంది. ఇది ఒక మంచి సుపరిణామం అని చెప్పొచ్చు. సో అందరికీ అది మంచి పరిణామం. దీనికి రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ ఏమీ ఇన్వాల్వ్ చేయకుండా ప్రతి ఒక్కరూ పాజిటివ్గా స్పందించడం మంచిదని మా అభిప్రాయం. Anyhow, thank you very much. మళ్ళీ కలుద్దాం, మంచి విషయాలు మాట్లాడుకుందాం. మురళీమోహన్ గారు హాయ్ అండి.